హాయ్ అండి. అదిగో చూసారా ట్రైన్ వెళ్తుంది, దూరంలో కనబడుతుందండి మీకు. చూసారా మరి? అదిగో అదిగో చివర అరటి చెట్లకి కొబ్బరి చెట్లకి మధ్యలో ట్రైన్ వెళ్తుంది చూసారండి. ఇదిగో మా పిల్లలందరూ వచ్చేసారనమాట. నేనైతే మా అమ్మగారి ఇంటికి వచ్చాను కదండి. మా అమ్మగారి ఇల్లు, మా అక్క ఇల్లు కూడా మీకైతే చూపిస్తాను నేను. ఇదిగో చూడండి, ఫస్ట్ అయితే మా చిన్న పాప హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పు తల్లి, హాయ్ చెప్పు, హాయ్ అను. ఇటురా జయమ్మ, ఇటురా ఇటురా, ఇటు ఇటు వెనక్కిరా వెనక్కిరా. ఇదిగో ఈ బాబు ఉన్నాడు కదండి, నేను హాయ్ చెప్పమన్నప్పుడు చెప్పినానా? బాబు ఉన్నాడు కదండి, ఈ బాబు నాకు మనవడండి. అంటే నా సొంత అక్క మనవడు అనమాట, పెద్ద పాప కొడుకు. హాయ్ చెప్పు నాన్న. ఈ బాబు పేరు వచ్చేసి వివేక్ అండి. నీ పేరు చెప్పు నాన్న.
వివేక్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
LKG.
LKG, very good. ఇదిగో ఈ పాపలిద్దరు ట్రిక్సీ లిన్సీ, మా పాపలు మీకు తెలుసు కదండి, ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. హాయ్ చెప్పు చిన్నోడా.
Hi friends.
Jayamma ఇట్రా తల్లి, మీరు కొంచెం వెనక్కుండండి. ఇదిగోండి ఈ పాప వచ్చేసి జాయి అనమాట. నీ అసలు పేరు ఏంటి చెప్తల్లి?
జాయ్.
జాయ్. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నారా?
First class.
First class చదువుతుందండి పాప. మా అక్కగారి మనవరాలు మనవడు అని అనమాట వాళ్ళిద్దరూని. ఇదిగో ఈ పాప అయితే, మా పాప అయితే ఒక 100 సార్లు చెప్తుంది కదా బాయ్ మీకు. చూడండి, మా అమ్మగారి ఇంటి దగ్గరే రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడైతే మా అక్కగారి ఇంటి దగ్గర మా అమ్మగారి ఇల్లు అయితే మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను నేను. మా ఊరంతా తిరగలేను కానీ మా ఇక్కడ దగ్గరలో ఉన్న ఏమున్నాయో ఏంటో మీకైతే చూపిస్తాను, చూసేయండి మరి. చూసి ఎలా ఉన్నాయో ఏంటో మీరైతే నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ గుమ్మం ఉన్నదైతే మా అక్కగారి ఇల్లు అనమాట. ఒకసారి దిగు తల్లి, ఒకసారి దిగు. ఇదిగోండి ఇక్కడ వరకు ఇది మా అక్కగారి ఇల్లు అండి. మా అమ్మ ఇల్లు వచ్చేసి అదిగోండి, మా అమ్మ ఇల్లు. అదిగో పిల్లలు ఉన్నారు కదండి, ఆ కుక్క ఉన్నది. మాకైతే ఇంటి దగ్గర 2 కుక్కలు అనమాట. రే ముట్టుకోకు, ఇది కుక్క, దీని పేరు వచ్చేసి బ్లాకీ అండి. ఒరే తల్లి ఇట్రా, ఎళ్ళకు ఎళ్ళకుదా, ఏ ఏ మెల్ల లేకు, ముట్టుకోకమ్మా, ముట్టుకోకు.
ఏ పిల్లలు పుట్టాక నీకు ఇస్తానే, నీకు
ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి. రే ఒరే ఇటు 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 తప్పుకోండి తల్లి, అమ్మమ్మ ఇల్లు చూపిస్తాను నేను. ఇదిగోండి మా అమ్మగారి ఇల్లు అనమాట ఇది. ఇదిగో చూడండి, మా ప్రస్తుతం అయితే మా మేనకోడలు ఉంటుంది ఇంట్లో. ఇంట్లో ఉండటం కాదు, ఇల్లు కూడా మా మేనకోడలదే అనమాట. ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడికి. ఒరే ఏంటి ఎందుకు ఎడుతుంది? మా అమ్మగారి ఇల్లు అయితే కొత్తగా కట్టారనమాట అండి. ఇదిగో చూడండి, నేనైతే మీకు చూపిస్తాను నేను. లేదు తలుపుతి.
Open the door.
దారండి, లైట్లు వేయండి అమ్మ.
Open the door.
ఇదిగోండి, ఆ కిటికీ తలుపు తీయండి, కిటికీ తలుపు తీయండి. కాదమ్మా, కిటికీ కూడా తీ, కట్టిన పక్కకెట్టి.
కిటికీ.
ఇది మా అమ్మ ఇల్లు అనమాట అండి. మా అమ్మగారు కొత్తగా కట్టుకున్నారు ఈ ఇల్లు. అయితే అండి మనవరాల కోసమని ఈ ఇల్లు కట్టిందనమాట అండి. చూడండి, సీలింగ్ చేయించింది మా అమ్మ. ఈ మోడల్ పెట్టి ఎల్లో కలరు బ్లూ కలర్ వేసి సీలింగ్ చేయించింది అనమాట అండి. ఆగుతల్లి ఆగుతల్లి, ఇదిగో ఫోటో చూద్దాం. ఇదిగోండి మా అన్నయ్య. ఈ అన్నయ్య చనిపోయిన అన్నయ్య వాళ్ళ కూతురు అనమాట. ఇప్పుడున్న మేనకోడలు. హాస్పిటల్లో నిన్న బేబీని చూపించాను కదండి నేను. ఆ పాపకు డెలివరీ అయింది. ఈ రోజేమో నాలుగో రోజు అనమాట పాపకు డెలివరీ అయ్యి. ఈ ఫోటో ఏమో మా నాన్నగారండి. మా అమ్మగారు చనిపోయి 6 నెలలు అవుతుందనమాట. ఈ డోర్ చూడండి ఎంత బాగున్నదో ఈ డోరు. ఈ డోర్ పెట్టించింది. గోడలకేమో ఇదిగోండి ఈ టీవీ కొంది మనవరాల కోసం మా అమ్మగారు. అమ్మకి పెన్షనేనండి. మా నాన్నగారు రైల్వే ఎంప్లాయీగా జాబ్ చేశారు. జాబ్ చేసి రిటైర్మెంట్ అయిపోయారు. ఇదిగోండి ఇన్వర్టర్ కూడా పెట్టించింది మనవరాలకి మా అమ్మ. ఏ చెల్లి పైకి ఎక్కుతుంది చూడండి. ఇది ఫోటో ఏదమ్మా? ఇదిగోండి ఫోటో. ఇదిగోండి మా అమ్మగారు మా నాన్నగారు అనమాట. నీకు ఫోటోలు అక్కడ పెట్టు. నేనే ఇల్లు చూపిందానే. చెల్లి జాగ్రత్త, పడిపోతుంది చూడండి. ఏ చెల్లి జాగ్రత్త, తలుపులు తెస్తాను ఈ తలుపులు. ఇది ఒక రూమ్ అనమాట అండి. ఇది ఒక బెడ్రూము. అయితే ఇంకా మేనకోడలకే ఈ సొంతం అనమాట అండి. ఆ పాప చిన్నప్పుడే మా అన్నయ్య అయితే చనిపోయాడు అనమాట. ఏ పేచి పెట్టకండి. ఆ పాప 7వ నెల ప్రెగ్నెన్సీతో ఉంటుండగా వాళ్ళ అమ్మ మా అన్నయ్య అయితే చనిపోయాడు అనమాట. డెలివరీ అయిన వెంటనే ఆ పాప ఆ పాపను వదిలేసింది. మా వదిన గారిని అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు వాళ్ళ అమ్మగారు వాళ్ళు. మీ ఆయన లేడు కదా, చనిపోయాడు కదా, ఎందుకని అనేసి. అప్పుడు అంత చంటి పిల్ల అప్పటి నుంచి కూడా మా అమ్మగారు మా అక్క, మా అమ్మగారు మా అక్కేనండి చూసుకోవడం. చూసారు ఈ డోర్ ఎంత బాగుందో, ఈ డోర్ పెట్టించింది అనమాట అండి. ఈ తలుపు ఇగో ఇదేమో 2 డోర్లు అనమాట, 2 తలుపులు ఈ డోర్లు. ఇదిగోండి ఇదిగోండి కిటికీలు అయితే సిమెంట్ కిటికీలు పెట్టించింది అనమాట. చూడండి ఈ రూమ్కి అయితే సీలింగ్, ఇదిగో చిన్న ఫ్యాను, ఇలాగా సీలింగ్ అయితే ఇలా చేపించిందండి మా అమ్మ.
చిన్నోడు స్కూటీ పగిలికొట్టేసింది.
నాన్న అది తీకు. ఇదిగోండి ఇటు వచ్చేసి ఇదనమాట. మీ కిచెన్ రూమ్ చూపిస్తాను నేను. ఏ ఇది కిచెన్కి ఈ డోర్ పెట్టించుకున్నది అనమాట అండి.
చూడండి ఏ లైట్లో మరి లైట్లు వేసాను. మేనకోడలు చూడండి చాలా నీట్గా చాలా చక్కగా చదురుకున్నది మేనకోడలు. ఇప్పుడైతే పాప పుట్టింది కదండి. చూసారా ఈ మోడలు మా వంటగదిలో సేమ్ ఇదే మోడలు చూసారండి. బొమ్మ ఏదమ్మా? బొమ్మ పాప దా దా అలా అన్నాడు అలా అన్నాడు. అగు అక్కల దగ్గరికి నాడు, అక్కల దగ్గరికి నాడు, ఇటునాడు ఇటునాడు అక్కల దగ్గరికి. ఏ పెద్దోడా చెల్లిని తీసుకెళ్ళి పడిపోతావు పడిపోతావు అమ్మా. ఆ బొమ్మను తీసుకున్నాడు. మా అక్క టైల్స్లో చేస్తుందండి, మీకు తెలుసు కదా. వరలక్ష్మి కుకింగ్ ఎన్కే మా కిచెన్ టైల్స్ ఏనమాట అండి ఇవన్నీ. ఇదిగోండి పాప డెలివరీకి వెళ్తూ హాస్పిటల్కి వెళ్తూ ఇవన్నీ నీట్గా క్లీన్గా కడుక్కుని ఇవన్నీ చాలా నీట్గా పెట్టుకుని వెళ్ళింది. ఇదేమో చిన్న కిచెన్ అనమాట. ఇదిగోండి ఇందాక 2 డోర్లు అని చెప్పాను కదా, ఇందాక లోపల నుంచి 2 డోర్లు చూపించాను కదండి. ఇదిగో 2 డోర్లు డిజైన్ అయితే బయట నుంచి ఇదనమాట. ఇదిగోండి ఇదేమో వాష్రూమ్ అనమాట అండి. వాష్రూమ్లో కూడా ఈ టైల్స్ వేపించింది అమ్మ. ఇదిగో చూడండి వాష్రూమ్ డోర్ చూసారా, మంచి డిజైన్తో పెట్టించుకున్నది మా అమ్మ. మా అమ్మకి అన్నీ కూడా చాలా నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలి ఇల్లు అనేది మా అమ్మ కోరిక అనమాట అండి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదిగో ఈ గోడ, ఇది అక్క వాళ్ళ ఇల్లు అనమాట అండి. ఇదేమో అమ్మదే. ఇదిగో ఈ మెట్టిల్ది అక్క వాళ్ళదండి, ఇదేమో అమ్మదనమాట. ఇదిగోండి ప్రహరీ గోడ, ఇది ప్రహరీ గోడ అనమాట. ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇల్లు చూపిస్తాను. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే అయిపోయిందనమాట. 2 బెడ్రూమ్లు, ఇదిగో అక్కడ పైపులు అవి ఉన్నాయి, కిచెను, హాలు ఇదిగో అనమాట అండి. ఇది ఒక బెడ్రూమ్, ఇది బయట అనమాట. ఇదేమో అక్క వాళ్ళ కిచెన్ అనమాట అండి. అక్క వాళ్ళ ఇంటికి కిచెను ఇదండి. రోజు మీరు చూస్తున్నారు కదా వరలక్ష్మి కుకింగ్ ఎన్కే. ఇదో బెడ్రూమ్ అనమాట అండి. ఇదో బెడ్రూమ్ అనమాట. లైట్ వేస్తాను.
అక్క వాళ్ళది ఒక బెడ్రూమ్లో ఈ డిజైన్ వేయించుకున్నది అనమాట అండి అక్క. సీలింగ్ కలర్ వచ్చేసి సింపుల్గా వేయించుకున్నది. ఇదో బెడ్రూము అక్క వాళ్ళది. మేడ పైకి వెళ్ళడానికి ఇదనమాట అండి. అక్క వాళ్ళ వాష్రూము ఇది, మెట్లు అనమాట అండి. పైనుంచి అయితే మీకు క్లియర్గా కనబడుతుంది, చూపిస్తాను. ఇదిగోండి మెట్లు ఎక్కి ఇలా వచ్చాను కదా. ఇదిగోండి అమ్మ వాళ్ళ కిచెన్ డోర్ చూపించాను కదా మీకు. అమ్మ వాళ్ళ కిచెన్ డోరు, ఎంట్రన్స్ డోరు. ఇదిగోండి వాష్రూములు ఇలా దగ్గర అనమాట. ఈ గోడే అడ్డు అనమాట అండి. నేను అక్క వాళ్ళ మేడపైకి అయితే వస్తున్నాను మీకు చూపిద్దామని. పొద్దున్న బట్టలు ఆరేసాం, బట్టలు అయితే తీయాలన్నమాట ఇప్పుడు. ఇదిగోండి అమ్మది కట్టుకున్న రేకుల షెడ్ అనమాట. ఇల్లు అయితే చాలా స్ట్రాంగ్గా వేయించింది. ఇంకా డబ్బులు లేక రేకుల షెడ్ వేయించింది అనమాట. చూసారు కదా, అక్క పెద్దమ్మ అక్కడ కూర్చుని ఉన్నారు. చూడండి, మొన్న చెప్పింది కదా మీకు అక్క వరలక్ష్మి కుకింగ్ ఎన్కే చెప్పింది కదండి, మొగ్గలు వీటి పేరు ఏంటో చెప్పమన్నది కదా. ఇవి విరజాజులండి, వీటి పేరు సన్నజాజులు కాదు, విరజాజులు అనమాట. ఇవి చాలా బాగుంటాయి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. స్మెల్ అయితే తలస్నానం చేసి పెట్టుకుంటే భలే ఉంటాయి అన్నమాట అండి. చాలా మొగ్గలు ఉన్నాయి, కొయ్యాలి కానీ. ఇదిగోండి పక్కనే రైల్వే స్టేషన్ అని చెప్పాను కదండి, పొద్దున్న చూపించాను. అరటి చెట్ల మధ్యన కొబ్బరి చెట్టు మధ్య నుంచి చూపించాను కదండి రైల్వే స్టేషన్ అనేది. ఇప్పుడు కనబడుతుందండి, అదిగో రైల్వే ట్రాక్ అనమాట. అది చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. అది రైల్వే ట్రాక్ అండి, స్టేషన్ ఉంటుంది అనమాట. ఇది ఇలా ఈ వీధిలో నుంచి ఇలా వెళ్తే అది రైల్వే స్టేషన్ అనమాట. ఇదండి ఊరు.
ఇంకండి మా అమ్మగారు వాళ్ళ ఊరు అనమాట. ఇల్లులు డాబా పై నుంచి అయితే బాగా కనపడతాయి కదా, అందుకనేసి మీకైతే ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి పక్కన జీడిఎం చర్చ్ ఉందన్నమాట అండి. అదిగో అది జీడిఎం చర్చ్ అనమాట. చూసారా ములక్కాయలు, ములక్కాయలు కాసినాయి చూసారా. మునగ చెట్టు ఉంది, మునక్కాయలు కాసినాయి. ఇటు వచ్చేస్తే ఇవి కొన్ని ఇళ్ళు అనమాట. ఇదంతా ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది అనమాట అండి మా అమ్మగారి ఊరు. మీకు జీడిఎం చర్చి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అదిగో ఆ పొడవంతా కూడా అది చర్చి అనమాట అండి. ఇదిగో చిన్న వాటర్ ట్యాంక్ కనపడుతుంది కదా, ఈ చిన్న వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి ఆ పొడవుగా ఉన్నది అదంతా చర్చి అనమాట అండి. చర్చిలోనైతే వంటలు చేస్తున్నారు, ప్రేయర్ జరుగుతుంది నైట్కి. ఇదిగో చూడండి ఇల్లు అక్కడైతే. అదిగోండి వంట చేస్తున్నారనమాట. ఇదిగో చూడండి ఆడవాళ్ళు సాంగ్స్ పెట్టేశారు, ఇంకా నా వాయిస్ మీకు వినపడదు. అక్కళ్ళు అయితే అక్కడ వంట చేస్తున్నారు, ఎందుకంటే ప్రేయర్ అనమాట అండి సాయంత్రం. ఇక చూడండి అంబేద్కర్ బొమ్మ ఉంది. నేను బట్టలు తీసుకొని కిందకి వెళ్ళిన తర్వాత అంబేద్కర్ బొమ్మ కూడా చూపిస్తాను మీకు. మా ఊరైతే చాలా బాగుంటుంది అనమాట. అక్కడ గడ్డి మెట్టు చూడండి అలా వేస్తారు గడ్డి మెట్టు. ఇప్పుడు చూపించిందంతా పైనుంచి అనమాట అండి. కిందకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఇదిగోండి మా అమ్మగారి ఇంటి దగ్గర అంబేద్కర్ బొమ్మ అని చెప్పాను కదండి. ఇదిగో అంబేద్కర్ విగ్రహం కూడా ఉంది. ఇదేమో జీడిఎం చర్చి అనమాట. చూసారా ఆ గడ్డి బాము ఇప్పుడే టాటర్లో తీసుకొచ్చి గడ్డి అలా పెట్టారు. అలా కట్టలు కట్టుకుని పెట్టుకుంటారు అనమాట అండి ఇక్కడ గడ్డి మేట్లు దోళ్ళ కోసం. ఇటేమో ఇవి ఇల్లు మొత్తం చుట్టుపక్కల అన్నీ డాబాలేనమాట అండి.
ఇదిగోండి మా అమ్మగారి ఇల్లు మీకు చూపించాను కదా. పాప అయితే ముగ్గులు ఇలా పెట్టుకుంది చూడండి. ఈ మొక్క పెట్టుకున్నది అనమాట మెట్టుల దగ్గర పాప, మా మేనకోడలు. ఇక్కడేమో కలబంద పెట్టుకుంది చూడండి. ఇక్కడేమో ఈ మొక్క అయితే చాలా బాగుంది కదండి. ఇది మా అమ్మగారు చాలా ఇష్టంగా వేశారు ఈ మొక్క అయితే. చూడండి పువ్వులు చాలా బాగున్నాయి. మా అక్క ఇల్లు మీకు చూపించాను కదండి. కనకాంబరం మొక్కలు వేసింది మా అక్క. పువ్వులు ఎన్ని పూసినాయి ఏంటో మీకైతే చూపిస్తాను చూడండి. సన్నజాజులు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి మా అక్క టీ తాగుతుంది, టీ పెట్టి ఇచ్చాను ఇప్పుడు. అక్క హాయ్ చెప్పు.
Hi friends.
Varalakshmi cooking వెనకే మీకు చెప్పాను కదండి మా అక్క అనమాట. మా అక్క కనకాంబరం మొక్కలు వేసింది, మీకు చూపిస్తాను నేను.
పెద్దమ్మ పెద్దమ్మ
ఇదిగోండి, ఇదిగో చూడండి చాలా పువ్వులు పూసినాయి అనమాట. మాకు మొక్కలు అంటే చాలా ఇష్టం. మీకు చూపిస్తుంది కదండి ప్రతి వీడియోలోని కూడా. ఇగో చెట్లు అనమాట ఇక్కడ లైన్గా ఉన్నాయి. అదేమో మల్లి చెట్టు, అది ఇంకా మొగ్గలు వేయలేదండి, ఇంకా చిగురేస్తుంది ఇప్పుడిప్పుడే. ఇగో చూడండి, ఇదేమో బొబ్బాయి చెట్టు, చిన్న చిన్ని కాయలు వేసినాయి చూడండి. ఇది నాటు బొబ్బాసికాయలు అనమాట. ఇవి తినడం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఇవి మనకి కొనుక్కునే సెంటర్లో మనం కొనుక్కుంటాం కదండి బొబ్బాసికాయలు, అందులోకి మందులు వేసేస్తారు కదా. మనం ఇంటి దగ్గర వేసుకున్న బొబ్బాయి చెట్టుకి ఏంటంటే ఎటువంటి మందులు వేయం కాబట్టి మంచి అన్నమాట. ఇదిగో ఇదేమో సన్నజాజి చెట్టు అండి, మీకు తెలుసు కదా. పైన మేడ పైన చూపించాను కదా నిన్న నేను, మేడ పైన చూపించింది. ఇగో మొగ్గలు పైన అయితే చాలా పువ్వులు ఉన్నాయన్నమాట. నేనైతే కొయ్యలేదు, చాలా పువ్వులు ఉన్నాయి చూసారా. భలే ఇష్టంగా పెంచుతుందండి మా అక్క. ఇదిగోండి అక్క ఏమో గుమ్మానికి ఎదురుగుండా కలబంద చెట్టు పెట్టింది మొక్క. ఇదిగో చూడండి, చూసారా మొగ్గలు ఎంత బాగా పూసినాయో, చెట్టు నిండా ఉన్నాయన్నమాట.
అక్కడ మా కుక్క చూడండి ఎలా ఆడుకుంటుంది, అది వైట్ కుక్క. మీకు చూపిస్తున్నాను చూడండి, అది చూడండి ఎలాగ ఆడుతుందో. ఇప్పుడే టాటర్లోని గడ్డి తీసుకొచ్చి వేశారు. ఆ గడ్డి మేట దగ్గర అక్కడ ఒక తాడు ఉంటే తాడుతోటి ఆడుకుంటుంది అది. చూడండి ఎలా ఆడుతుందో. కుక్కలకే మంచిదండి, ఎటువంటి కష్టాలు ఉండవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి ఆలోచనలు ఉండవు, ఎటువంటి టెన్షన్లు ఉండవు. కుక్కకనే కాదు ప్రతి జంతువుకి కూడా, కోడికేంటి, మేకకేంటి, ఆవుకేంటి, దేనికైనా సరే అవి చాలా ఫ్రీగా చక్కగా ఉంటాయి అన్నమాట, ఎటువంటి ఆలోచనలు లేకుండా. అది చూసారా బరకంతో ఆడుకుంటుంది. వాళ్ళేమో బరకం అక్కడ పెట్టుకుని వెళ్ళారు గడ్డి మీద వేసి. అదేమో చూడండి ఎలా ఆడుతుందో మరి. ఇలా ఉంటాయండి కుక్క పనులు. ఇదేమో మా మేనల్లుడు, మా మేనకోడలు ఉంది కదండి, అలా ఆయన స్కూటీ అనమాట అండి ఇది. ఇదేమో మా అక్కగారి పాప స్కూటీ, డ్యూటీకి వెళ్తుంది ఆ పాప. ఇదేమో మా నాన్నగారిదండి బండి, మా అక్కగారి బాబు చందు, చందు బండి అనమాట. మాకు ఇక్కడ కోళ్ళు కూడా ఉంటాయండి. కోళ్ళు చూడండి, కోళ్ళు చూసారా ఫ్రెండ్స్. ఇలా వెళ్తేనేమో ఇదిగో రైల్వే స్టేషను, ట్రైన్ వెళ్తుంది. మీకు చూపించాను కదండి నేను, ట్రైన్ వెళ్తుంది ఇటు. ఇదిగోండి పాపలేమో ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇదిగో మా అక్క. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ అయితే వెళ్తుంది. నేను మా అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నాను కదండి. ఇదిగోండి మా అక్క వాళ్ళ ఇంటికి దగ్గర అనమాట రైల్వే స్టేషను. ట్రైన్ చూసారా ఎలా వెళ్తుందో ఫ్రెండ్స్, చూడండి చూడండి చాలా ఫాస్ట్లో వెళ్ళిపోతుంది అనమాట. మాకు ఇక్కడ ఏ ట్రైను ఏంటి అన్నీ తెలిసిపోతాయి అనమాట అండి. రైల్వే స్టేషన్ పక్కనే మా ఇల్లు. అదిగో చూసారండి, వెళ్ళిపోయింది ట్రైను. ఇదిగోండి మా పాప అయితే బట్టలు ఉతికి ఇక్కడ పెట్టిందనమాట. మేము ఇక్కడ ఉన్నాం. నేను మా అమ్మగారింటికి వచ్చాను కదండి, మా ఇల్లు అయితే చూపిస్తాను మీకు. మా అమ్మగారు జాలపర్తి నాగమణి, 6వ నెల 10వ తారీఖు 2024, ఇప్పుడు 6 నెలలు అవుతుందండి చనిపోయి మా అమ్మగారు. మా నాన్నగారు 2/2/2014లో చనిపోయారు. Jalaparthi Chandrarao, retire railway gang man మా నాన్నగారు. తల్లిదండ్రులు ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది, తల్లిదండ్రులు లేని లైఫ్ వేస్ట్ నాకైతే.